లక్షలు కాదు, కోట్లు కాదు, ఏకంగా 1500 కోట్ల విలువైన Hawala Racket గుట్టురట్టయింది. విశాఖ కేంద్రంగా జరిగిన ఈ భారీ స్కామ్లో హవాలా రూపంలో విదేశాలకు డబ్బు తరలించిన ఘరానా మోసగాళ్లపై కేసు నమోదైంది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఫిర్యాదుతో వెలుగు చూసిన ఈ వ్యవహారం సంచలనం రేపుతోంది. బోగస్ కంపెనీలు, తప్పుడు ధృవపత్రాలతో కొన్నేళ్లుగా 30 బ్యాంకులకు కుచ్చుటోపీ పెట్టి ఈ రాకెట్ను నడిపిస్తున్నారు. ఈ స్కామ్లో 24 ఏళ్ల మహేష్ కీలక సూత్రధారి కాగా నిందితుల్లో ఎక్కువ మంది ఒకే కుటుంబానికి చెందినవారు. వడ్డీ మహేష్, అతని తండ్రి వడ్డీ శ్రీనివాసరావు, ఆచంట హరీష్, చింత రాజేష్, ప్రశాంత్ కుమార్ రాయ్ బర్మన్, ప్రవీణ్ కుమార్ ఝా, ఆయుష్ గోయల్, వినీత్ గోయంకా, విక్రాంత్ గుప్తాలు శ్రీకాకుళం నుంచి కోల్కతాకు వెళ్లి అక్కడ స్థిరపడ్డారు. వీరంతా విశాఖపట్నం, శ్రీకాకుళం, కోల్కతాలో 12 బోగస్ కంపెనీలు, భాగస్వామ్య కంపెనీలు ప్రారంభించారు. వీటి కోసం 30 బ్యాంకుల్లో ఖాతాలు తెరిచారు. వీటిలో 8 ఖాతాల్లో 578 కోట్లు ఉన్నట్లు గుర్తించారు అధికారులు. 570 కోట్లతో చైనా, సింగపూర్, హాంకాంగ్ దేశాల నుండి సాఫ్ట్వేర్ కొనుగోలు చేసినట్లు నిందితులు తప్పుడు పత్రాలు సమర్పించారు. అయితే ఎలాంటి కొనుగోళ్లు చేయకుండానే ఆ సొమ్మును హవాలా మార్గంలో విదేశాలకు తరలించారని ఆదాయపు పన్ను శాఖ అధికారులు గుర్తించారు. ఇతర రకాల చెల్లింపుల ద్వారా మరో 572 కోట్లు హవాలా చేసినట్లు IT విచారణలో తేలింది.
విశాఖపట్నం, శ్రీకాకుళం, కోల్కతా ప్రాంతాల్లో ఈ నెల 9 నుంచి IT అధికారులు పెద్ద ఎత్తున తనిఖీలను నిర్వహించి నిందితుడిని పట్టుకున్నారు. నిందితులపై ప్రొవిజన్ ఆఫ్ PML act ప్రకారం కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వీరి హవాలా వ్యాపారానికి పలువురు బ్యాంక్ అధికారులు కూడా సహకరించినట్టు తెలుస్తోంది. గత ఏడాది కేంద్రం నోట్ల రద్దు చేయడం కూడా వీరి వ్యాపారానికి కలిసి వచ్చినట్టు చెబుతున్నారు. చాలా మంది వ్యాపారులు తమ హవాలా కార్యకలాపాల కోసం వీరి సహాయం తీసుకున్నట్టు తెలుస్తోంది. విషయం IT అధికారులకు చేరడంతో అతడు లావాదేవీలు నిర్వహిస్తున్న బ్యాంకులపై నిఘా పెట్టారు. దాంతో కోల్కతాలోని డొల్ల కంపెనీల నుంచి విశాఖలోని ఖాతాలకు నగదు చేరుతోందన్న విషయం వెలుగు చూసింది. విశాఖలోని ఒకే ఒక్క బ్యాంకు ఖాతాలో ఏకంగా 570 కోట్ల నగదు వివిధ ఖాతాల నుంచి జమ అయినట్లు తేలింది. కోల్కతా నుంచి డొల్ల కంపెనీల ద్వారా విశాఖలోని బ్యాంకులకు వచ్చిన నిధులు తిరిగి Singapore, Bangkok, Malaysia, Hong Kong, China తదితర ప్రాంతాలకు కూడా తరలించినట్లు తేల్చారు. విదేశాలతో ఆర్థిక లావాదేవీలు కూడా నిర్వహించినట్లు తేలడంతో ఈడీ అధికారులు విశాఖ IT శాఖకు సమాచారం ఇచ్చారు. దీంతో వారు కూడా రంగంలోకి దిగి విశాఖ నుంచి ఏ ఏ దేశాల్లోని ఏ ఏ బ్యాంకుల శాఖలకు నిధులు హవాలా మార్గాల్లో వెళ్లాయో ఆ ఖాతాదారులు ఎవరనేది తేల్చే పనిలో నిమగ్నమయ్యారు. బ్యాంకు అధికారులతో కుమ్మక్కై చేసిన మోసం కావడంతో నగర పోలీసులు సైతం దీనిపై కేసు నమోదు చేశారు. ప్రధాన నిందితుడు మహేష్ ప్రస్తుతం విశాఖ పోలీసుల అదుపులో ఉన్నాడు.
విశాఖలో భారీ Hawala Racket గుట్టురట్టయింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు. దుర్గా,
స్వాతి, విశాఖపట్నంలోని ఒక యువకుడు, కేవలం 24 ఏళ్ల వయసున్న ఒక యువకుడు ఇంత పెద్ద హవాలా కుంభకోణానికి కారకుడయ్యాడని చెప్పి తెలియగానే విశాఖవాసులంతా కూడా చాలా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. 1500 కోట్ల రూపాయల హవాలా, ఈ హవాలా వ్యాపారానికి ఇతను కారకుడయ్యాడని చెప్పేసి అని ప్రస్తుతం ఉన్న సమాచారం. ఇతను కోల్కతా కేంద్రంగా విశాఖలోని ఒక బ్యాంక్ ద్వారాగా కేవలం 30 ఖాతాలు తెరిచి కోల్కతా కేంద్రంగా కొంతవరకు నగదుని విశాఖ ఇటు బ్యాంకులోని ట్రాన్స్ఫర్ చేసి, అంటే బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడంలో చాలా దిట్టగా పేరు పొందాడు. ఇతని పేరు వడ్డీ మహేష్, శ్రీకాకుళం చెందినవాడు. ఇతని తండ్రి వడ్డీ శ్రీనివాసరావు స్టోన్ క్రషర్గా ఇతను వ్యాపారం చేస్తున్నాడు. అతని కొడుకు కుమారుడే వడ్డీ మహేష్. ఇతను శ్రీకాకుళం జిల్లాకు చెందినప్పటికీ విశాఖ కేంద్రంగా ఇతను కొన్ని ఖాతాలు ఓపెన్ చేసి ఒక బ్యాంక్ ద్వారా ఈ యొక్క హవాలాకు పాల్పడ్డాడని చెప్పేసి ప్రధానమైన సమాచారం. ప్రస్తుతం ఇతను MVP colony police స్టేషన్లోని ఇదే పోలీస్ స్టేషన్లో ఇతను ఈ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా మనకి సమాచారం అందింది. అలాగే అతని తండ్రి శ్రీనివాసుని కూడా అదుపులోకి తీసుకున్నారు. అలాగే మరో 9 మందిపై కూడా ఇప్పటికే విచారణ కొనసాగుతుంది. ఎందుకంటే ఈ యొక్క హవాలా సాధారణంగా మామూలుగా ఒక మన దేశంలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇటు బ్యాంకాక్, చైనా, సింగపూర్ వంటి దేశాలకు కూడా ఇతను డబ్బులు పంపించి అట్నుంచి ఇటు మళ్ళీ తిరిగి మన దేశానికి రప్పించడంలో చాలా దిట్టగా పేరు పొందడంతో దీనిపై, ఈ కేసుపై ఇప్పటికే ఈడీ అధికారులు కూడా సమాచారం అందించారు. అసలు ప్రధానంగా ఈ యొక్క కేసు వెలుగు చూడడానికి కారణం IT అధికారులు ఇటీవల పెద్ద నోట్ల రద్దు తర్వాత కొన్ని అకౌంట్లపై దృష్టి పెట్టడంతో ఈ యొక్క విషయం వెలుగు చూసింది. ప్రధానంగా ఏంటంటే ఈ వడ్డీ మహేష్ కొంతమంది దగ్గర నుంచి, వ్యాపారుల దగ్గర నుంచి బ్లాక్ మనీ తీసుకొని విదేశాలకు పంపించి మళ్ళీ అటు నుంచి తిరిగి ఇక్కడ భారత్ తీసుకురావడంలోని అంటే కొన్ని అకౌంట్లో పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్ జరగడంతో ఈ ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు ఒక అనుమానం వచ్చి ఇతని ఖాతాల మీద పూర్తిగా దర్యాప్తు చేశారు. గత వారం రోజులుగా కేవలం ఇటు శ్రీకాకుళం, కోల్కతా, విశాఖపట్నంలోని ఈ యొక్క అధికారులు ప్రధానంగా దృష్టి పెట్టి అన్ని బ్యాంకులు కూడా తనిఖీలు చేయగా ఇతని యొక్క లావాదేవీలు బయటపడ్డాయి. ఒక 30 ఖాతాలు తెరిచి ఒక విశాఖ కేంద్రంగా ఒక బ్యాంకులోనే ఒక 30 ఖాతాలు తెరిచి ఈ యొక్క హవాలా వ్యాపారం చేస్తున్నట్టుగా వెలుగు చూసింది. వెంటనే ఈ సమాచారం తెలిసిన ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అతన్ని పట్టుకొని MVP colony police స్టేషన్లోని అప్పగించడం జరిగింది. ప్రస్తుతం ఇదే దీని సమాచారాన్ని కూడా ఇటు ఈడీ అధికారులు కూడా అందజేశారు. వాళ్ళు కూడా మరికొద్దిసేపట్లో రంగంలో దిగే అవకాశం ఉంది. ఇది చాలా పెద్ద హవాలాగా ఇటీవల కాలంలో ఎప్పుడు వచ్చి ఎప్పుడు కూడా ఇంత భారీ మొత్తంలోని ఒక మన రాష్ట్రంలో ఉన్న వ్యక్తి ఈ విధంగా చేయడం అన్నది ఇప్పుడు కొంచెం వెలుగు చూడలేదు. దీనిపై ఇప్పటికే చాలా సీరియస్గా ఇటు పోలీస్ అధికారులు, MVP police అధికారులు, అటు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు, అలాగే మన ఈ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కూడా దృష్టి సారించారని చెప్పి ప్రస్తుతం ఉన్న సమాచారం. స్వాతి.
Right Durga, thank you. బులెటిన్లో short break తీసుకుందాం.